నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినాడు ఒక మెడికల్ కాలేజ్ కట్టాడా నాలుగు సార్లు ముఖ్యమంత్రి నేల తీసుకోవడానికి దేనికండి ముఖ్యమంత్రి వయసుకి నేను సైకో అరే ఒరే అంటలేదు కదా నేను అలాగ అరే ఒరే సైకో చెప్పులు నా తీసుకుని బిసి పేకల్ డాష్ చంపేస్తాను డాషుల్ అంటున్నానా ఈ ముఖ్యమంత్రి అనేతను క్రిమినల్ అంటున్నా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రి దేనికి ఏం నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యి ఒక్క ఒక్క మెడికల్ కాలేజ్ కట్టాడా ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చాడా ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వచ్చింది అంటే తెచ్చింది ప్రైవేట్ కాలేజీ ఒక్కొక్క స్కూల్ బాగా చేశాడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఏ స్కూల్ బాగు చేశాడు చెప్పండి ఆయన స్కూల్ లో బాగా చేసుకున్నాడు ఆయన చదువుకున్న స్కూల్ చేశాడు చూసారా లేదా జగన్ గారు కట్టిన స్కూల్ జగన్ గారు తెచ్చిన బెంచీలు ఆడకెళ్ళి దానికి రంగేసి కనపడకండి ఆ డేట్ రెండు వేల ఇరవై ఒకటి దాని మీద కనపడుతుంది అనుకో అది కనపడేయకుండా దానికి ఇదేంటి పెయింటింగ్ వేసి ఆడే పెట్టారు మీటింగ్ ముప్పై ఎనిమిది వేల స్కూల్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగా చేశారు నువ్వు ఏ స్కూల్ బాగు చేస్తావు నాలుగు సార్లు ముఖ్యమంత్రి చెప్పుకోవడానికి